United Electricity Employees Union కడపజిల్లా కమిటీ సమావేశం జిల్లా అధ్యక్షుడు బి నాగ సుబ్బయ్య అధ్యక్షతన స్థానిక కడప నగరంలో సిఐటియు కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా వారు నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వములకు హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో విద్యుత్ ఉద్యోగులు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారని, యూనియన్ హక్కులు కోల్పోయారని, పూర్తిగా రాజకీయ జోక్యంతో బదిలీలు, ఇతర కార్యక్రమాలు జరిగాయని పేర్కొన్నారు. ఇప్పటికైనా విద్యుత్ సంస్థలు రాజకీయ జోక్యాన్ని నివారించాలని ఆయన తెలిపారు.
ప్రజా పరిపాలనలో ఉద్యోగులు కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో నిజంగానే ఉద్యోగులకు అన్యాయం చేసిన అంశాలు చాలా ఉన్నాయి. దాని మీద అన్యాయం చేసిన వ్యక్తుల మీద చూడండి, గతంలో ఆర్టీపీపీలో ఒక నలభై మందికి పక్కా థర్మల్ పవర్ స్టేషన్ తీసుకొచ్చి ప్రమోషన్ ఇచ్చి ప్రమో వాళ్ళందరూ కూడా పర్మనెంట్ చేయడం జరిగింది. ఈ జిల్లాలో అనేక మంది ఏళ్ళ తరబడి ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా చేయకుండా వైఎస్ జగన్ అనుబంధంగా ఉన్న వారందరినీ కూడా ప్రమోషన్ ఇచ్చి పర్మనెంట్ చేయడం జరిగింది. ఇటువంటి విషయాలపైన విచారణ జరిపిస్తే మేము కూడా సహకరిస్తాం. రెండోది, ఈ మధ్యకాలంలో చాపాడులో ఒక అక్రమంగా విద్యుత్ కనెక్షన్లు ఇచ్చారని ఆ ప్రాంతంలో కూడా ప్రస్తావిస్తే ఎవరైతే అవినీతికి పాల్పడ్డాడో, ఎవరైతే అవినీతి చేశాడో అటువంటి అధికారే ఇవాళ మళ్ళీ ఆ దాని యొక్క టీం కూడా ఆయన్నే అధికారిగా వేయడం జరుగుతుంది. అది సరైనది కూడా కాదు. న్యాయ విచారణ జరిపించండి. ఉద్యోగుల మీద, చిరుద్యోగుల మీద కక్ష సాధింపులు మానుకోండి. పెద్ద తిమింగలాలకు మీరు వల వేస్తారా, మరొకటి వేసి పట్టుకొని వాళ్ళని శిక్షించండి తప్ప ఆ పేరుతో చిరు ఉద్యోగులను బలి చేస్తే యూనియన్గా మేము గమ్మునుండం. తిరిగి ఏ విధంగా అయితే గతంలో పోరాటాలు చేసామో ఆ పోరాటాలు ఆ నిర్బంధానికి మరీ ఇక్కడ కూడా చేయాల్సింది. అట్లాంటి అవకాశం ఇవ్వకుండా ఈ ప్రజా ప్రభుత్వము ఉద్యోగులకు న్యాయం చేస్తుందని మేము ఆశిస్తున్నాం. ఏదైతే గతంలో ఇచ్చిన హామీలు ఉన్నాయో అవన్నీ కూడా ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన చేసే క్రమంలో వీరు కూడా వచ్చి మద్దతు పలికి అన్నీ కూడా ఆందోళన చేయడం.